హాయ్ అండి, welcome to our channel Maha kitchen and Maha walks. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరట్టు అండి. ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను. అందిట్లోకి ఒక పిడికెడు బియ్యం తీసుకున్నాను. పెసలు బియ్యం కలిపి నానబోయాలండి. బాగా కడిగి నాలుగు సార్లు పక్కన పెట్టాను. అందిట్లోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేస్తున్నాను. నాలుగు పచ్చిమిర్చి కూడా మెత్తగా గ్రైండ్ అయిందండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. కొంచెం పలచగా కలుపుకుంటే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. కొంతమంది గట్టిగానే అలా ఎలా రుబ్బేమో అలాగే గట్టిగానే వేస్తారు. అప్పుడు కొంచెం దోశ గట్టిగా వస్తుంది. కొంచెం వాటర్ కలుపుకుని వేసేపాటికి క్రిస్పీగా ఉంటాయి దోశలు, చాలా మెత్తగా ఉంటాయి. అలా పెనమంతా చక్కగా అట్టేయాలండి. అప్పుడు చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది పెసర దోశ. అందిట్లోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్లు, కొత్తిమీర వేసానండి. లైట్గా చివరన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ పెనం కాబట్టి ఆయిల్ లేకపోయినా వస్తుందండి దోశ. హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. ఇప్పుడు చివర్లో బాగా అంచులు, దోశ అంచులు బాగా కాలేలా చూసుకోవాలి. దానికి తగ్గట్టు కొంచెం పెనం జరుపుకున్నా పర్లేదండి. మనకి దోశ కాలిందని తెలియడానికి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేపాటికి మనకు దోశ బాగా రోస్ట్గా కాలిందని అర్థం అన్నమాట. చూడండి, బాగా రోస్ట్గా కాలింది. ఇలాగా అట్ల పుల్లతో తీస్తున్నాను. సైడ్గా ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీస్తున్నానండి. చక్కగా నీ పెనానికి అంటుకోకుండా చక్కగా వచ్చిందండి దోశ.
చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి అండి పెసరట్లు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెసరట్లు వేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతలతో, పక్కా కొలతలతో అలా చేస్తే క్రిస్పీ క్రిస్పీ పెసరట్లు మీ సొంతం. మనం అల్లం పచ్చిమిరపకాయలు ముందుగానే పేస్ట్ చేసేసుకున్నాం కదండి. లైట్గా పైన కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. హైలో పెట్టుకుని చివరన కాలేలా చూసుకోవాలండి దోశ. చివరన కాలితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా దోశకి అంచులు చక్కగా రోస్ట్గా కాలితేనే దోశకి టేస్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ దోశని పెనం మీద ఉంచాలన్నమాట. క్రిస్పీ క్రిస్పీ పెసర దోశ రెడీ అయ్యిందండి. చక్కగా పెనానికి అంటుకోకుండా చక్కగా వస్తున్నాయండి. మనకి నచ్చిన చట్నీలతో ఈ దోశల్ని సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్లో పెసరట్లు రెడీ అన్నమాట. ఇక్కడ పల్లీల చట్నీ, నా దగ్గర పల్లీల చట్నీ ఒకటి చేశాను, అల్లం చట్నీ ఒకటి చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.